Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్నా వదిలేస్తానా సీజన్ 2 స్టోరీలోని 78వ భాగం. అదొక మిడిల్ క్లాస్ ఏరియా. ఆ ఏరియాలో ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లో రెంట్కి ఉంటున్నారు నిషా, పరిణీతి ఇద్దరు. సాయంత్రం సమయం పరిణీతి ఆఫీస్ నుంచి రాగానే నిషా ఎలా పరిణీతితో ఇషికతో మాట్లాడిన మాటలు చెప్పాలో అర్థం కాక సతమతమవుతూ స్నాక్స్ పెట్టి ఏదో మాట్లాడటానికి అన్నట్టు సిద్ధమవుతూ ఉంటే పరిణీతి అది గమనిస్తూనే, మమ్మీ ప్లీజ్ మరోసారి పెళ్లి టాపిక్ మాత్రం తీసుకురాకు, నాకు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని చెప్పాను కదా అని అరిస్తే, అది కాదురా, నా జీవితం గురించి నీకు చెప్పాను కదా, నా జీవితాన్ని మార్చిన మనిషికి ఇప్పుడు నేను హెల్ప్ చేయాలనుకుంటున్నాను, దానికి నువ్వే నాకు హెల్ప్ చేయాలి, ప్లీజ్ పరి, నువ్వు ఒప్పుకుంటావు అన్న నమ్మకంతో వాళ్ళకి మాట ఇచ్చి వచ్చాను అని అంటే పరిణీతి ఆశ్చర్యంగా, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, సరిగా చెప్పు అని అడిగింది. ఇక్కడ కేవలం నిషా పరిణీతికి తనని ఒకరి నుంచి ఇవాన్ ఫ్యామిలీ కాపాడింది అని మాత్రమే చెప్పింది తప్ప తను చేసింది ఎక్కడా చెప్పలేదు, ఎప్పుడూ చెప్పలేదు. అది వాళ్ళకి ఒక ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లంకి నువ్వు సొల్యూషన్గా మారుతావు అనుకుంటున్నాను అంటూ వాళ్ళు అడిగిన విషయం చెప్పగానే పరిణీతి ఆశ్చర్యంగా, అలా ఎలా ఒప్పుకున్నావు మమ్మీ? బిడ్డని కనటం అంటే అంత ఈజీనా? అయినా వాళ్ళు ఎలా అలాంటి వాళ్ళ కోసం వెతుకుతున్నారు? నేనింకా వాళ్ళెంతో మంచివాళ్ళు అనుకున్నాను అంటే, అలా మాట్లాడకు పరి, అవసరం వచ్చింది కాబట్టి అడిగారు కానీ లేకపోతే అసలు అలాంటి పని కూడా చేయరు వాళ్ళు. నీ గురించి చెప్తే కుదరదంటే కుదరదని చెప్పింది తెలుసా ఇషిక. బంగారం పరి, బంగారం లాంటి భవిష్యత్తుని నాశనం చేస్తావా అంటూ నాకే చివాట్లు పెట్టింది. ప్లీజ్ పరి, ఈ ఒక్క పనికి ఒప్పుకో, నీ వెనక నేనుంటాను. నార్మల్ డెలివరీ అయ్యిందంటే చాలు, నీకెటువంటి ఇబ్బంది ఉండదు. దానితో పాటు నా ఆశ కూడా నెరవేరుతుంది. నన్ను కాపాడి నా జీవితాన్ని రక్షించిన ఇవాన్ వాళ్ళకి ఈ మాత్రం హెల్ప్ చేయొచ్చు నేను. ప్లీజ్ పరి, నిన్ను పెంచిన తల్లిగా ఈ ఒక్క కోరిక నిన్ను అడుగుతున్నాను. ఇంతవరకు ఎప్పుడూ నేను నిన్నేది అడిగింది లేదు. ఈ ఒక్కదానికి ఒప్పుకోవా ప్లీజ్? కేవలం 9 నెలలు, 9 నెలలు కళ్ళు మూసుకుంటే చాలు, నేను వాళ్ళ రుణం తీర్చుకున్న దాన్నవుతాను, నీకు రుణం పడిపోతాను పరి అని బ్రతిమలాడుతుంటే పరిణితికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అలాంటి పనికి ఒప్పుకోవటం అంటే తన కెరీర్ని రిస్క్ చేసుకోవటమే. కానీ తనని అనాథాశ్రమం నుంచి తెచ్చి రెక్కలు ముక్కలు చేసుకుంటూ తనకి తల్లి ప్రేమని పంచుతూ తన వల్ల పరువు పోయినా సరే ఒక్క మాట కూడా అనకుండా తనని కడుపులో పెట్టి చూసుకుంటున్న నిషా కోరిన కోరికని కాదనటం తన వల్ల కావటం లేదు. అందుకే పరిణితికి ఏం మాట్లాడాలో అర్థం కాక, నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వు మమ్మీ అని అనటంతో నిషా సంతోషంగా, నువ్వు టైం అడిగావంటే ఖచ్చితంగా ఒప్పుకుంటావు Pari. Thank you, thank you so much రా, నన్ను అర్థం చేసుకున్నందుకు, వాళ్ళ రుణం తీర్చుకునే మార్గం చూపించినందుకు. నీ ఇష్టం వచ్చినంత టైం తీసుకో, కానీ ఎక్కువ టైం తీసుకోకు. ఈ మంత్ ఎండ్లోపే ఏదో ఒకటి తేల్చి అని చెప్పటంతో పరి సరే అని తల ఊపి సైలెంట్గా లోపలికి వెళ్ళిపోయింది. నాకు తెలుసు పరి, ఇలా చేస్తే నీ జీవితం నాశనం అవుతుందని నువ్వు అనుకుంటున్నావు అని, కానీ నాకు నమ్మకం ఉంది ఇలా చేస్తే ఇవాన్ నీకు మంచి భవిష్యత్తు ఇస్తాడని, మంచి అబ్బాయిని చూసి నీకు పెళ్లి చేస్తాడని, వాళ్ళందరినీ చూసి నువ్వు జీవితం మీద హోప్ తెచ్చుకుంటావని, వాళ్ళని చూస్తే ఖచ్చితంగా నువ్వు మారుతావు పరి. అందుకే ఇంత బలవంతంగా నీ చేత ఈ పని చేయించాలనుకుంటున్నాను. అండ్ ముఖ్యంగా నా వల్ల దూరమైన కొడుకు ఇన్నాళ్లకు వాళ్ళ దగ్గరికి వచ్చినా సరే ఇప్పుడు ఆ సంతోషం కూడా లేకుండా దేవుడు వాళ్ళ సంతోషాన్ని లాగేసుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. మరి వాళ్ళ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవటానికి నా వంతు సహాయం నేను చెయ్యాలి కదా అని అనుకుని తన పనిలో పడిపోయింది నిషా. రోజులు గడుస్తున్నాయి. మరో 10 రోజుల తర్వాత నిషా మరోసారి పరికి ఇవాన్ వాళ్ళ గురించి ఇవాన్ వాళ్ళ విషయం గుర్తు చేయటంతో అప్పటికే మెంటల్గా డిసైడ్ అయిన పరి, ఓకే మమ్మీ నేను ఒప్పుకుంటున్నాను అనగానే నిషా సంతోషంగా, నాకు తెలుసు పరి నువ్వు ఒప్పుకుంటావని, thank you రా, thank you so much. రేపు ఎలానో వీకెండ్ కాబట్టి మనం వెళ్ళి ఇషిక వాళ్ళతో మాట్లాడి వద్దాం. ఇప్పటికే వాళ్ళు ఎవరిని చూస్ చేసుకోకుండా ఉంటే దేవుడి దయ, లేదంటే ఈ ఛాన్స్ కూడా మిస్ అయినట్టే, వాళ్ళ రుణం తీర్చుకునే ఛాన్స్ కూడా పోయినట్టే నాకు అని భారంగా అంటే, don't worry mummy, ఇలాంటి పనులకి అంత త్వరగా ఏ ఆడపిల్ల ఒప్పుకోదు, చూద్దాం అని అంటే సరే అని తల ఊపింది నిషా. తర్వాత రోజు ఉదయం 10 గంటల సమయంలో ఇషిక వాళ్ళ ఇంటికి చేరారు నిషా పరి ఇద్దరు. నిషా ముందుగా వాళ్ళ గురించి వాచ్మెన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాచ్మెన్ సెక్యూరిటీకి, సెక్యూరిటీ లోపల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో ఇషిక ఆశ్చర్యపోయి లోపలికి రమ్మని పిలిచింది. వాళ్ళు రావటంతోనే ముందు కాఫీ స్నాక్స్ ఇచ్చాక, సడన్గా ఈ ఎంట్రీ ఏంటి నిషా అని నవ్వుతూ అడిగితే, చెప్పా కదా ఇషిక, నా కూతురు మీరు అడిగేదానికి ఒప్పుకుంటుందని, ఒప్పుకుంది, నేను ఒప్పించాను అని పరి భుజం చుట్టూ చేయి వేస్తే పరి ఇబ్బందిగా నవ్వింది. ఆ రోజు అందరూ ఇంట్లోనే ఉన్నారు. పైగా మోక్షిత్ వాళ్ళు కూడా ఆ రోజే ఇంటికి వచ్చారు. శక్తి తల్లిదండ్రులు, తన అత్తయ్య మావయ్యలు అందరూ బాధలో మునిగి ఉన్నారని, కొంతలో కొంత తమని తమ బిడ్డని చూస్తే నార్మల్ అవుతారని.
సో వాళ్ళకి కూడా ఏం మాట్లాడుకున్నారో అర్థం కాక ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటే ఇషిక పరి వైపు కోపంగా చూస్తూ, అలా ఎలా డిసైడ్ అయ్యావు పరి? నీ లైఫ్ గురించి ఆలోచించలేదా? ఇలా చేస్తే నీ లైఫ్ కాంప్లికేట్ అవుతుందని మర్చిపోయావా అని అరిస్తే పరి తన తల్లి చేతిని గట్టిగా పట్టుకొని, మమ్మీ కోసం నేను ఏదైనా చేస్తాను ఆంటీ, నాకు ఈ లైఫ్ ఇచ్చిందే మమ్మీ. అటువంటి మమ్మీ మీ రుణం తీర్చుకునే ఛాన్స్ వచ్చినప్పుడు ఎందుకు వదులుకోవాలి? నేను ఈ పనికి సిద్ధంగా ఉన్నాను. నేను నెరోగసి మదర్గా మారుతాను అని అంది స్థిరంగా. నెరోగసి మదర్ ఏంటి అని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇషిక కంటే ముందు నిషా జరిగిందే చెప్పి, నా కూతురు మీకోసం ఈ హెల్ప్ చేయటానికి రెడీగా ఉంది అని అంటే ఇవాన్ ఆశ్చర్యపోతూ, are you mad నిషా? బంగారం లాంటి పిల్ల జీవితాన్ని నాశనం చేయాలని అనుకుంటున్నావా? మాకు లేకనా కూతుర్లు, మేము ఈ పని చేయలేకనా ఆగింది అని అరుస్తుంటే పరి పైకి లేచి, అంకుల్ ప్లీజ్ మీరు ఇలా అరవకండి మమ్మీ మీద. మమ్మీ నిర్ణయం నన్ను అడిగే తీసుకుంది. నాకు ఇదంతా ఇష్టమే, నేనే చెప్పాను ఇదంతా చేస్తానని. ప్లీజ్ అంకుల్ మీరు మమ్మీని అరవకండి అని అడిగితే ఇవాన్ ఆశ్చర్యపోతూనే, నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావు నీకు అర్థమవుతుందా పరి అని అడిగాడు. నాకు అర్థమవుతుంది అంకుల్, మా మమ్మీకి హెల్ప్ చేసిన మీకు ఈ మాత్రం హెల్ప్ చేయటంలో తప్పేముంది చెప్పండి. నాకు ఈ విషయంలో ఎటువంటి అడ్డంకులు లేవు. ప్లీజ్ అంకుల్ మీరు కూడా ఒప్పుకోండి అని అడిగితే ఇవాన్ ఆశ్చర్యపోతూ ఇషిక వైపు చూశాడు. నిషా పరిణితి కలిసి ఎంతో కష్టంగా ఇషికని అలా ఒప్పించారో లేదో అలా రుద్ర నుంచి కాల్ వచ్చింది. ఇదిగో ఇషాన్ నుంచి కాల్ వస్తుంది అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ పెట్టిన ఇవాన్, ఇషాన్ నీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్తుంటే అటువైపు రుద్ర అంతకంటే గట్టిగా, మీకే గుడ్ న్యూస్ నాన్న, చాలా చాలా పెద్ద గుడ్ న్యూస్. శక్తి లైఫ్లో ఒక లైఫ్ లైన్ దొరికింది. శక్తి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉందని డాక్టర్ చెప్పారు అని అరిచి చెప్పాడు. అది విని అందరూ షాక్ అయ్యి, నువ్వు నిజమే చెప్తున్నావా ఇషాన్ అని అడిగారు నమ్మలేక. హా నాన్న, నిజంగా నిజం. అసలేం జరిగిందంటే ఇక్కడ శక్తికి టెస్ట్ చేస్తే డాక్టర్ 10% ఛాన్సెస్ ఉన్నాయన్నారు శక్తి ప్రెగ్నెంట్ అవడానికి. మెడిసిన్స్ యూస్ చేస్తే తన గర్భసంచి స్ట్రాంగ్ కావటం కానీ లేదా పెరగటం కానీ జరుగుతుందని చెప్పారు. ఆ మెడిసిన్ శక్తి డైలీ యూస్ చేస్తుంది. మేము కూడా ఇక బయలుదేరి అక్కడికి వచ్చేద్దాం అనుకుంటున్నాం. కానీ డాక్టర్ ఒక 1 మంత్ ఆగి వెళ్ళమని చెప్పారు. మెడిసిన్స్ ఎలా వర్క్ అవుతున్నాయో ఒకసారి టెస్ట్ చేయాలి అని చెప్పి ఇక అందుకే ఇక్కడే ఆగిపోయాము కానీ సడన్గా నిన్న డాక్టర్ పిలిచారు. ఏమైందని నేను కంగారుగా వెళ్ళాను శక్తిని తీసుకొని. అక్కడికి వెళ్తే డాక్టర్ అన్నారు, శక్తి లాంటి కేసెస్ని డీల్ చేసే ఒక డాక్టర్, అది కూడా అమెరికన్ డాక్టర్ ఇండియా వస్తున్నారంట హైదరాబాద్కి. అతని అపాయింట్మెంట్ దొరికి అతను కానీ శక్తిని ట్రీట్ చేస్తే తప్పకుండా శక్తి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు 70% ఉంటాయంట. అంటే మ్యాక్సిమం శక్తి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉందని చెప్పారు. నేను ఆ హోప్ యూస్ చేయాలనుకుంటున్నాను నాన్న. నాకు శక్తి న్యాచురల్గా ప్రెగ్నెంట్ అవ్వటం కావాలి అని చాలా చాలా ఎమోషనల్గా అన్నాడు రుద్ర. ఆ మాట విని ఇవాన్, ఇషికలతో పాటు మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఆశ్చర్యపోయి నిజమా అని అడిగితే, నిజంగా నిజం, శక్తిని కూడా ఈ మాట విన్నప్పటి నుంచి అస్సలు నేల మీద నిలబడటం లేదు, ఎంత సంతోషంగా ఉందో అంటూ శక్తి చేతుల్లో మొబైల్ పెట్టగానే మావయ్య అంటూ పూడుకుపోయిన గొంతుతో పిలిచింది శక్తి. ఇవాన్ సంతోషంగా, శక్తి విన్నావారా ఇషాన్ చెప్పింది అని సంతోషంగా అంటే, విన్నాను మావయ్య, బావ చెప్పింది, డాక్టర్ చెప్పింది విన్నాను, నా కల నెరవేరే వైపు అడుగులు వేస్తున్నాను మావయ్య, నాకు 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 నిజంగా ప్రెగ్నెంట్ అవ్వాలని ఉంది, న్యాచురల్గా ప్రెగ్నెంట్ అవ్వాలని ఉంది మావయ్య. మీ అందరూ నన్ను కేర్ చేస్తుంటే ఆ కేరింగ్ అనుభవించాలని ఉంది, నా కడుపులో బేబీ తంతుంటే ఆ ఫీల్ ఎంజాయ్ చేయాలని ఉంది. నేను ఈ టైప్ యూస్ చేస్తాను మావయ్య, దానికి కొంత టైం పట్టినా పర్వాలేదు, కానీ ఈ డాక్టర్ని కన్సల్ట్ చేస్తాను అని అంది ఎంతో సంతోషంగా. ఇవాన్ సంతోషంగా చేయరా అని అంటూ ఉండగానే నర్మద ఫోన్ తీసుకుని, శక్తి నువ్వు అస్సలు టెన్షన్ పడకు, నువ్వు ఏ ఛాన్స్ ఉన్నా వదలకు, ట్రై చేయి, తప్పకుండా నీ లైఫ్ చేంజ్ అవుతుంది. అన్నారు కదా డాక్టర్ నీలాంటి కేసెస్ సక్సెస్ఫుల్గా డీల్ చేశారని, ఆ డాక్టర్ని కలువు, ఆ డాక్టర్ని కలిస్తే ఛాన్స్ పెరిగిపోతుంది కదా అని నర్మద సంతోషంగా అంది. అప్పటికే సాగర్ శక్తి విషయంలో బాగా కృంగిపోయి ఉన్నాడు, ఎవరితో సరిగా మాట్లాడటం లేదు. ఇప్పుడు ఈ విషయం విని ఎంతో సంతోషంగా శక్తి అంటూ ఫోన్ తీసుకొని, నా బంగారం తల్లయ్యే అవకాశం వచ్చినప్పుడు వదులుకోకూడదురా, ట్రై చేయి అని అందరూ అదే మాట చెప్పటంతో శక్తి ఎంతో సంతోషంగా తప్పకుండా ట్రై చేస్తాను డాడీ, డాక్టర్ కూడా హైదరాబాద్ని వచ్చేదంట, మేము డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్తాము, అక్కడ డాక్టర్ని కలిసి మాట్లాడి అప్పుడు ఢిల్లీ వస్తాము అని అంది.
గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉంటారా అని సాగర్ కూడా ఎంతో సంతోషంగా చెప్పాడు. మరో పావుగంట అందరూ సంతోషంగా మాట్లాడాక ఫోన్ కట్ చేయటమే పరిణితి నిషా ఇద్దరు వాళ్ళ వైపే సంతోషంగా చూస్తూ ఉంటే ఇవాన్ సంతోషంగా, పరి ఇక నీ అవసరం లేదురా, నా కోడలు న్యాచురల్గా ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు ఈ ప్రాసెస్లన్నీ ఎందుకు అని అన్నాడు. పర్వాలేదు అంకుల్, మీ మంచి మనసుకి ఆ దేవుడు ఎప్పటికీ అన్యాయం చేయడు, అందుకే ఇలా మార్గం చూపించాడు, మీకంతా మంచే జరుగుతుంది, ఇక మేము బయలుదేరుతాం అని అంటే ఇషిక ఆపేస్తూ, ఎక్కడికి వెళ్ళేది, మీరిద్దరూ ఒంటరిగా ఉండటం ఎందుకు, ఇక్కడే ఉండండి. నిషా, నీ మీద మాకు ఎటువంటి కోపం లేదు, ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని అంటూ పరిణితి వైపు చూసి నువ్వు కూడా ఇక్కడే ఉండు అని అంటే పరి ఆశ్చర్యపోతూనే మేమిక్కడా అని అంటూ ఇబ్బందిగా నిషా వైపు చూసింది. నిషా కూడా ఇబ్బందిగా, వద్దు ఇషిక, మేం మా ఇంట్లో బాగానే ఉంటున్నాము, ఏదో మీకు హెల్ప్ చేస్తే కొంతలో కొంత రుణం తీరుతుంది అనుకున్నాను, అందుకే ఇంత దూరం ఆలోచించాము అని అంటే ఇషిక కోపంగా నిషాని తీసుకుని పక్కకి వెళ్ళి, పరి గురించి చెప్పావు, ఈ ఫ్యామిలీలో ఉంటే పరి మారుతుంది, పెళ్లి కోసం ఆలోచిస్తుంది అని అడిగావు. నువ్వు మాకు హెల్ప్ చేయడానికి ఇంత పెద్ద స్టెప్ తీసుకున్నప్పుడు నీకు మేము హెల్ప్ చేయలేమా నిషా? కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండు, తప్పకుండా పరి మారుతుంది. అండ్ మెయిన్ శక్తి ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం ఉంటే పరీనే శక్తిని చూసుకోవటానికి ఉంచుతాను, అలా అయినా పరి మారే అవకాశం ఉంటుంది కదా, ఒక్కసారి ఆలోచించు నిషా, నీ అంతట నువ్వు పరీని మార్చలేవు, మా హెల్ప్ కూడా కావాలి అని కన్విన్స్ చేయటంతో నిషా పరి మారుతుంది అన్న హోప్తో సరే అని ఒప్పుకుంది. ఇషిక అదే విషయం అందరితో చెప్పటంతో అందరూ సరే అని అన్నారు. అలా నిషా, పరి, ఇవాన్ వాళ్ళు అవుట్ హౌస్లో అని ఫిక్స్ అయిపోయారు. పరికి అదంతా అనుమానంగా ఆశ్చర్యంగా అనిపిస్తున్న తల్లి మీద నమ్మకంతో మౌనంగా ఉంది. ఇక్కడ ఫోన్ కట్ చేసిన శక్తి రుద్రని అల్లుకుపోతూ, I'm so happy బావా, I'm so happy, really నా జీవితంలో ఈ సంతోషం తిరిగి వస్తుందని అస్సలు ఊహించలేదు. ఇదంతా నీ వల్లే బావా, నువ్వు చేసిన దానివల్లే. నువ్వే కానీ ఇక్కడికి నన్ను తీసుకురాకపోయి ఉంటే, ఈ డాక్టర్ దగ్గర నన్ను చెక్ చేయించకపోయి ఉంటే ఈ విషయాలు ఏవీ తెలిసేది కాదు. నేను ఇంకా ఇంకా కృంగిపోతూ బాధపడుతూ ఉండేదాన్ని. Thank you బావా, నా లైఫ్లో హోప్ పెంచావు, thank you so much.
అని ఎమోషనల్ అవుతూ ఉంటే శక్తి అంటూ రుద్ర తనని చిరుకోపంగా చూస్తూ దూరం జరిపి తన కన్నీళ్లు తుడుస్తూ, నువ్విలా ఎమోషనల్ అవ్వకు శక్తి, నీ సంతోషం కంటే నాకేదీ ఎక్కువ కాదు. ఇంకొక వారం రోజుల తర్వాత నువ్వు తప్పకుండా ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు పెరుగుతాయి. ఆల్రెడీ డాక్టర్ కూడా చెప్పారు. అండ్ 2 టైప్స్ ఆఫ్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు కదా, ఆ ట్యాబ్లెట్స్ కూడా నీ గర్భసంచి పెరగటానికే. అలా కానీ పెరిగితే నువ్వు ప్రెగ్నెంట్ అయ్యే అవకాశాలు మెండుగా ఉంటాయి. సో don't worry శక్తి, నీ విషయంలో ఆ దేవుడు ఎటువంటి అన్యాయం చేయలేదు అని శక్తిని హత్తుకొని తన నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. శక్తి ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఏడుస్తూనే అలానే నిద్రపోయింది రుద్ర కౌగిలిలో. శక్తిని అలా చూసి రుద్ర నవ్వుతూ తనని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి, నాకు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేని శక్తి, నీ గురించి తెలిసినప్పుడు నీకంటే ఎక్కువ బాధ నేను అనుభవించాను. నా శక్తికి ఎందుకు ఇంత పెద్ద ద్రోహం చేశాడు ఆ దేవుడు అని చాలా కోపం వచ్చింది. ఒకవేళ నేను చేసిన పనుల వల్లే ఇదంతా అయ్యిందేమోనని ఒక్కోసారి నన్ను నేనే కోపగించుకున్నాను, అసహ్యించుకున్నాను కూడా. అంటే చిన్నప్పుడు నేను చేసిన హత్య వల్ల నీకు తల్లయ్యే భాగ్యం పోయిందని ఒకానొక క్షణం కూడా అనుకున్నాను. కానీ ఆ దేవుడు మన విషయంలో ఎటువంటి అన్యాయం చేయలేదు. ఇప్పటి వరకు దేవుడి మీద నాకేమాత్రం నమ్మకం లేదు శక్తి, కానీ నీకోసం తప్పకుండా ఇప్పటి నుంచి ఆ దేవుణ్ణి నమ్ముతాను, పూజిస్తాను. నువ్వు తల్లివైతే చాలు, అది కూడా న్యాచురల్గా తల్లివైతే చాలు, నువ్వు కోరినట్టు భగవంతుడి మీద నమ్మకాన్ని పెంచుకుంటా అని శక్తితో మాట్లాడుతూనే తను కూడా బాగా అలసిపోయి ఉండటంతో అలానే నిద్రపోయాడు. Thank you for listening and please.